ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పదవ వచనం చివరి మాటను చదువుకుందాం. అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును. ఈరోజు వాగ్దానము దేవుని ఉద్దేశము యేసుక్రీస్తు ద్వారా సఫలమగును. ఈరోజు గుడ్ ఫ్రైడే. ఈ శుభ శుక్రవారమున మీ అందరికీ ప్రత్యేకమైన శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రోజు యెషయా అనేటువంటి ప్రవక్త ద్వారా యేసుక్రీస్తుకి ఏడు వందల సంవత్సరాల ముందు క్రీస్తు పూర్వం నిజంగా అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు యెషయా అనే ప్రవక్త నిలబెట్టుకొని ఆ ప్రజలతో యేసు ప్రభు యొక్క శిలువ కార్యము, ఒక గుడ్ ఫ్రైడే గురించి ముందుగానే పరిశుద్ధాత్మ దేవుడు ప్రవక్త ద్వారా మాట్లాడాడు. ఈరోజు జరిగిపోయి రెండు వేల ఇరవై మూడు సంవత్సరాలు అయిపోయింది. జరిగిన దాని గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఈ క్రీస్తు శకంలో ఈ వాగ్దానం ద్వారా మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. దేవుని ఉద్దేశము యేసుక్రీస్తు ద్వారా సఫలమైంది. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక దేవుని ఉద్దేశము ఈ భూమి మీద ఏమిటి అనంటే, నశించిపోయే మానవుడు రక్షించబడాలి, పాపశాపములో ఉన్న మానవుడు విమోచించబడాలి. ఆదాము అవ్వ ద్వారా దేవుని సహవాసం కోల్పోతే ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఈ లోకమంతటికీ దేవుని ఉద్దేశాలు యేసు ప్రభు శిలువ కార్యం ద్వారా సఫలమవుతున్నాయండి. అది రక్షణ విషయంలో, పాప క్షమాపణ విషయంలో, శాపగ్రస్తమైన జీవితం విడుదలకు ఇలా మనం చూస్తే ఎన్నెన్నో నా ప్రియ దేవుని బిడ్డలారా సఫలమవుతున్నట్లుగా మనం చూస్తున్నాం. అలాగనే యేసు ప్రభు ద్వారా కూడా దేవుని ఉద్దేశాలు, ఈరోజు ఈ వాగ్దానం వింటున్నావు కదా, నీ జీవితంలో దేవుని ఉద్దేశం ఏంటి? ఒకవేళ నీవు రక్షణ పొందటమా, రక్షణ నీ కుటుంబం అందరూ పొందుకోవటమా, నీ కుటుంబం అంతా దేవునికి సాక్షిగా పరిచర్య చేయటమా, దేవుని సన్నిధానంలో ఉండటమా? మరి నీ పట్ల నిజంగా దేవుని ఉద్దేశము యేసుక్రీస్తు శిలువ కార్యం ద్వారా నెరవేర్చబడ్డదండి. నువ్వు అనుకోవచ్చు, నిన్ను దేవుడు ఒక ఎచ్చైన స్థితిలో తీసుకెళ్లాలని దేవుని ఉద్దేశం. అందుకే యేసు ప్రభు శిలువ కార్యం ద్వారా ఆయన నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. నువ్వు మంచి ఆరోగ్యంతో, ఆయుష్తో, దీర్ఘాయువుతో ఉండాలి దేవుని ఉద్దేశం. కాబట్టి ఆ ఉద్దేశము ఆ శిలువ కార్యం ద్వారా నీకు మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్నిచ్చి తన కొరకు నిలబెట్టుకొనుట. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఏ విధంగా చూసినా దేవుని ఉద్దేశాలు నీ జీవితంలో యేసుక్రీస్తు ద్వారా నెరవేర్చబడుతున్నాయి, అవి సఫలమవుతున్నాయి అనే విషయాన్ని గ్రహించాలి. యేసుక్రీస్తు ప్రభువారు మూడు గంటలకి ఆయన్ని పట్టుకుంటే ఆరు గంటల వరకు చిత్రహింసలు చేసి ఒక్కొక్క ప్రదేశానికి తీసుకెళ్ళి ఆఖరికి ప్రజల ఎదుట, సన్హెడ్రిన్ సభ ఎదుట, అలాగనే పిలాతు ఎదుట, హేరోదు ఎదుట, అలాగనే మళ్ళీ పిలాతు ఎదుట ఆయనకి ఆరు గంటలకి తీర్పు అయిపోయిందండి. అయిపోయిన తర్వాత యేసు ప్రభువారి తీర్పు తర్వాత ఆయన్ని భయంకరముగా చిత్రహింసలు జరిగినాయి. సొగసు స్వరూపము లేకుండా మార్చబడ్డాడు. యెషయా యాభై మూడు అధ్యాయం అంటేనే ఆయన శిలువ శ్రమ. నీ పట్ల దేవుని ఉద్దేశాలు, నీ పట్ల దేవుని ప్రణాళికలు, నువ్వు బాగుండాలని, ఆరోగ్యముతో ఉండాలని, ఆయుష్తో ఉండాలని, నువ్వు ఆశీర్వదించబడాలని, అన్ని విధాలుగా బాగుండాలని దేవుని ఉద్దేశం. అయితే యేసు ప్రభువారు ఆ శిలువ శ్రమను ఆయన నడివీధుల్లో మోసుకుంటూ తొమ్మిది గంటల కల్లా ఆ యొక్క కలువరి కొండకు వెళ్ళి ఆయన సిలువేశారండి. మూడు గంటల వరకు విలువైన ఏడు మాటలు ప్రభువారు మాట్లాడారు. ఆ విలువైన ఏడు మాటలు, ఒక తండ్రి చనిపోతున్నప్పుడు ఆ లాస్ట్ మాటలు పిల్లలందరినీ పిలిపించినప్పుడు వాళ్ళు జాగ్రత్తగా మాటలు వింటారు. చివరి మాటలు యేసయ్య బౌ శరీరాన్ని ధరించుకుని భూమి మీద ఉన్నప్పుడు పలికినేడు మాటలు అవి నీ గురించి, నీ కుటుంబం గురించి, నీ పిల్లల గురించి, నువ్వు దీవించబడటం గురించి, రక్షించబడటం గురించి, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవడం కొరకే, ఈ భూమి మీద సమాధానం పొందటం కొరకే, నీ జీవితం ఎలా జీవించడం కొరకే చాలా గొప్ప ఉన్నతమైన మాటలు ఉన్నాయండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి గొప్ప బ్లెస్సింగ్స్ ఉన్నాయండి. ఆ ఏడు మాటలు యేసు ప్రభువారు వేలాడుతూ మాట్లాడారు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈ వాగ్దానం వింటుండగా నిజంగా ఆ బైబిల్లో యాకోబు తన యొక్క పిల్లల్ని చివరి మాటలు పలుకుతుండగా వాళ్ళు చాలా శ్రద్ధగా ఆలకించారు. అలాగనే మోషే ఇశ్రాయేలు ప్రజల్ని ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు ముప్పై మూడు అధ్యాయాల్లో మనం చూస్తే అక్కడ ఇశ్రాయేల్ని చివరి ఆయన మృతి పొందక ముందు మాటలు ఎంత గొప్పగా ఉన్నాయి. ఒక బైబిల్ గ్రంథంలో దావీదు చివరి మాటలు ఎంత గొప్పగా ఉన్నాయి. యేసయ్య సిలువలో మాట్లాడిన మాటలు కూడా అంత గొప్పగా ఉన్నాయండి. దాని ద్వారా చాలా ప్రయోజనం ఉంది. కాబట్టి దేవుని చిత్తం, ఉద్దేశం ఉంది. దేవుడు నిన్ను ఈ గుడ్ ఫ్రైడే రోజు దేవుని ఉద్దేశం నీ జీవితంలో యేసుక్రీస్తు ద్వారా ఎలాంటి కార్యాలు జరుగుతాయో ఈరోజు ఎవ్వరూ మందిరాన్ని మానేయకూడదు. ప్రతి ఒక్కళ్ళు దేవుని సన్నిధిలో ఉంటుండగా వాగ్దానం చేస్తున్నాడు, నీతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. దేవుని ఉద్దేశాలు యేసుక్రీస్తు శిలువ ద్వారా నీ జీవితంలో ఎలా నెరవేర్చబడతాయి, ఎలా సఫలమవుతాయో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుని సన్నిధానంలో గడపండి, దేవుని ఉద్దేశాలు తెలుసుకోండి, యేసయ్య శిలువ కార్యం గొప్పతనం గురించి తెలుసుకోండి. దేవుడు మిమ్మల్ని కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించునుగాక. ప్రార్థన. ప్రేమగల యేసయ్య వందనాలు. నీ ఉద్దేశాలు యేసు క్రీస్తు ద్వారా నీ బిడ్డలందరిలో సఫలమగునుగాక. ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకునేవాళ్ళు, క్లెయిమ్ చేసుకునేవాళ్ళు వాళ్ళ జీవితంలో నెరవేర్చబడునుగాక. తండ్రి, ఈ శుభ శుక్రవారం గుడ్ ఫ్రైడేని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఈరోజు ఎంతమంది ఈ భారతదేశంలో యావత్ ప్రపంచంలో నీ సన్నిధానంలో చేరి నాయన వారు ధ్యానం చేస్తుండగా నీ ఉద్దేశాలు, ఆ శిలువ కార్యాన్ని ప్రజలు హృదయాలు తెరవబడి నీ చిత్తాన్ని, ఉద్దేశాన్ని, రక్షణను, ఆ సమాధానాన్ని, ఆ నిత్య జీవాన్ని తెలుసుకొని ఒక అత్యున్నతమైన బ్లెస్సింగ్స్లోకి నడిపించమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.